5 సంవత్సరాల క్రితం karimnagar చూసిన వాళ్ళు, ఈ 5 సంవత్సరాల తర్వాత karimnagar చూసిన వాళ్ళకు తెలుస్తూ ఉంది.
ఈ చేసిన అభివృద్ధిని బీఆర్ఎస్ హయాంలో జరిగిన దాన్ని వాళ్ళ వల్ల జరిగిందంటారా, లేకపోతే మీ స్వయం కృషి ఖాతా అని అంటారా?
బండి సంజయ్ గారు ఎంపీ కాకముందు karimnagar నగరానికి స్మార్ట్ సిటీగా ఎన్నికై 2.5 సంవత్సరాలైనా అప్పుడు ప్రజాప్రతినిధుల అంతర్గత తగాదాలతో ఒక్క రూపాయి కూడా విడుదల కాలే. డ్యామ్ పక్కకు పెట్టుకొని డైలీ వాటర్ ఇవ్వలేని పరిస్థితి. అప్పుడున్న ఎమ్మెల్యేకు అప్పుడున్న మేయర్కు అంతర్గత కలహాలతోటి karimnagar నగరంలో అభివృద్ధి అనేది కుంటుపడ్డది. 2 రూపాయల నిధులు రానటువంటి పరిస్థితిలో ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పట్ల karimnagar నగరం అభివృద్ధి చెందింది. కాబట్టి ప్రతి రోడ్డునక బండి సంజయ్ గారి యొక్క ఆదేశాలని, ప్రతి రోడ్డునక బండి సంజయ్ గారి యొక్క సలహాలని చాలామంది అనుకుంటారు పెద్ద పదవులు ఉంటే ఎక్కువ పని చేయొచ్చు, చిన్న పదవులు ఉంటే తక్కువ పని చేయొచ్చు. నేను గతంలో మేయర్గా karimnagarకు ఉన్నప్పటికీ కూడా నా డివిజన్ కార్పొరేటర్గానే పనిచేసిన. తప్పకుండా కూడా బండి సంజయ్ గారి ఆలోచన మేరకు karimnagar నగరంలో పార్టీని ఇంకా బలోపేతం చేసేందుకు రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు.
హలో నమస్తే, welcome to MY3 channel. నేను సరసిజ. ఈరోజు మనం 42వ డివిజన్ నుంచి కార్పొరేటర్గా చేస్తున్నటువంటి యాదగిరి సునీల్ రావు గారితో ఉన్నాం. వారు మన తాజా మాజీ మేయర్గా కూడా పనిచేశారు. వారితో కాసేపు చిట్చాట్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, మైత్రి టీవీ ప్రేక్షకులు కూడా నమస్కారం అండి.
సార్, మీరు ఇదివరకు మేయర్గా చేసిన అనుభవం ఉంది, ప్రజలతో మీకు సత్సంబంధాలు, వారితో మమేకమై ఉన్నారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారు. ఎలా జరుగుతుంది సార్ ప్రచారం? ప్రజల దగ్గరికి గడప గడపకు వెళ్తున్నారు, వారి స్పందన ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా మరి ప్రచార కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. రేపటికి చివరి రోజు కూడా అవుతూ ఉన్నది. మరి మా డివిజన్లో 42వ డివిజన్లో ప్రతి ఒక్క సోదరుడు, ప్రతి ఒక్క సోదరిమణి, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క అన్న, తమ్ముడు అందరూ కూడా అపూర్వమైనటువంటి ఆదరణ చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారితోటి ఉన్నటువంటి అనుబంధం అలాంటిది. వారితో ప్రతిరోజు కానీ ప్రతి నిమిషం కానీ ప్రజలకు అందుబాటులో ఉండడం కావచ్చు, మరి మేము ప్రతి కార్యక్రమంలో ముందుండి పాల్గొనడం కావచ్చు. మరి మా డివిజన్లో ఏ పండుగ వచ్చినా ఏది వచ్చినా కూడా అందరం ఒక కుటుంబ వాతావరణంలో మరి కార్యక్రమాలు నిర్వహించుకోవడం కావచ్చు. ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా ఎలాంటి శుభకార్యాలైనా కూడా అందరం కలిసిమెలిసి ఉండి మరి దానిలో పాలు పంచుకోవడం కావచ్చు. అభివృద్ధి విషయంలో కూడా మా డివిజన్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం కావచ్చు. ఇవన్నిటి వల్ల ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో స్వాగతిస్తూ ఉన్నారు. నేను అనుకుంటా ఉన్నాను karimnagar నగరంలో అన్ని డివిజన్లోకెల్లా ఒక గొప్పగా అందరూ కలిసిమెలిసి ఒక ఎన్నికను ఒక పండుగ వాతావరణంలో జరుపుకునే ఎన్నిక మా డివిజన్దే కావచ్చని నేను భావిస్తూ ఉన్నాను.
అయితే ఇప్పుడు మీరు ఇప్పటి వరకు మీరు మేయర్గా చేసిన అనుభవం ఉంది. కాకపోతే ఈసారి మేయర్ పదవి బీసీ జనరల్కు కేటాయించడం జరిగింది. ఇప్పుడు మీరు కార్పొరేటర్గా మాత్రమే పోటీ చేసే అవకాశం అనేది మీకు ఆ విధంగా వచ్చింది. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
ఇప్పుడు పదవి పెద్దదా చిన్నదా అనే విషయం కాదు. ఇప్పుడు ప్రజలకు సేవ చేయడానికి పదవి చిన్నదైనా కూడా సాధ్యమైనంత సేవ చేయొచ్చు. ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన మా మేయర్ అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా కరీంనగర్ నగరంలో ఒక మంచి వాతావరణం కల్పించాల్సిన ఆలోచన బండి సంజయ్ కుమార్ గారు చేసిండ్రు. మరి బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో గత 6.5 సంవత్సరాల్లో వందల కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం కావచ్చు, పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం కూడా మాకు వచ్చింది. దానిలో ప్రధాన పాత్రిక క్రియాశీలకంగా మేయర్గా నేను చాలా క్రియాశీలకమైన భూమిక నిర్వహించినాం. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పరంగా మేయర్ అవుతున్నప్పుడు ఆ మేయర్కు సలహా సూచనలు ఇవ్వడానికి కావచ్చు, లేకపోతే ఒక అనుభవం ఉన్న వ్యక్తిగా అనుభవం ప్రకారం కార్పొరేషన్లో వ్యవహారాలు సక్రమంగా నడిపించే విషయంలో కావచ్చు, తప్పకుండా నా సలహాలు సూచనలు ఇస్తాం. తప్పకుండా కూడా బండి సంజయ్ గారి ఆలోచన మేరకు కరీంనగర్ నగరంలో పార్టీని ఇంకా బలోపేతం చేసేందుకు రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు తప్పకుండా ఇక్కడ భారతీయ జనతా పార్టీ పక్షాన ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచేటందుకు కూడా మరి మేము ప్రయత్నం చేసి ఎవరు భారతీయ జనతా పార్టీ పక్షాన నిల్చున్నా వారిని ఎమ్మెల్యేగా గెలిపించేందుకు కూడా ప్రయత్నం చేసి భారతీయ జనతా పార్టీ బలోపేతం చేయాలని ఆలోచనలో భాగంగా కార్పొరేటర్గా పోటీ చేస్తాను. మా డివిజన్ ప్రజలందరూ కూడా మీరు ఉండాలి తప్పకుండా కార్పొరేటర్గా అని చెప్పి వారిని కోరిక మేరకు, వారి ఆలోచన మేరకు, వారి ఆశీర్వాదం మేరకు మరి ఎన్నికలు పోటీ చేస్తూ మరి ప్రజాసేవకు చాలామంది అనుకుంటారు పెద్ద పదవులు ఉంటే ఎక్కువ పని చేయొచ్చు, చిన్న పదవులు ఉంటే తక్కువ పని చేయొచ్చు. నేను గతంలో మేయర్గా కరీంనగర్కు ఉన్నప్పటికీ కూడా నా డివిజన్ కార్పొరేటర్గానే పనిచేసిన. కార్పొరేటర్గా నా ప్రజలకు సేవ చేస్తూ నగరంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ప్రజల సమస్య తీర్చేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది.
మీ హయాంలో మీరు పదవిలో ఉన్నప్పుడే కరీంనగర్ స్మార్ట్ సిటీగా కేటాయించబడింది. అభివృద్ధి పనులు ఎన్నో జరిగాయి. అయితే ఆ అభివృద్ధి పనులలో భాగంగా మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఎన్నో విమర్శలకు గురి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవినీతి జరిగిందంటూ కూడా ఆరోపణలు చేశారు. దాని మీద మీ స్పందన?
నేను చాలాసార్లు చెప్పాను, 2017లో స్మార్ట్ సిటీ వచ్చింది కరీంనగరానికి. 2017లో స్మార్ట్ సిటీ వస్తే 2020 జనవరి 29న మేము ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా ఒక్క పని జరగాలి, ముందు జరగాలి. కేవలం 18 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి పనులు మాత్రమే జరిగినాయి. అప్పుడు పనులు ఆపింది ఎవరు? అప్పుడు వాళ్ళు ఉన్నటువంటి అంతర్గత కలహాలతోటి, అప్పుడున్న ఎమ్మెల్యేకు అప్పుడున్నటువంటి మేయర్కు అంతర్గత కలహాలతోటి కరీంనగర్ నగరంలో అభివృద్ధి అనేది కుంటుపడ్డది. ఆ కుంటుపడ్డ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో మరి చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు చాలామందికి ఒక అపోహ ఉంటుంది, స్మార్ట్ సిటీ అంటే మేయర్ ఆధ్వర్యంలో జరుగుతుందని. అది మేయర్ అనేవాడు ముందు కనిపించేటువంటి ఒక పాత్ర. అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ రోడ్లు వేయాలి, ఎక్కడ మోరీలు కట్టాలి, ఎక్కడ ఫుట్పాత్లు కట్టాలి, ఎక్కడ పార్కులు కట్టాలి, ఎక్కడ లైట్లు పెట్టాలి, ఎక్కడ ప్రజలకు ఏ సౌకర్యాలు అవసరమో నిర్ణయించే దానిలో మేయర్గా పాత్ర ఉంటుంది తప్పితే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లో కానీ, టెండర్లు పిలవడంలో కానీ, టెండర్లు కేటాయించడంలో కానీ, పని చేయించడంలో కానీ, పని రికార్డు చేయడంలో కానీ, బిల్లు చెల్లించడంలో కానీ ఎక్కడ కూడా ప్రజాప్రతినిధుల పాత్ర అంటూ ఉండదు. ఇదంతా కూడా అధికారుల సమక్షంలో జరుగుతుంది. ఏఈ స్థాయి నుంచి మొదలుకొని మున్సిపల్ కమిషనర్ వరకు, జిల్లా కలెక్టర్ వరకు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఏయుడి వరకు కూడా దీనిలో వారు చైర్మన్గా ఉంటారు. కాబట్టి ఇది చాలా ట్రాన్స్పరెంట్గా ఢిల్లీ ప్రభుత్వ ప్రతినిధి కూడా దీనిలో ఉంటారు. చాలా ట్రాన్స్పరెంట్గా జరిగింది. ట్రాన్స్పరెంట్గా జరిగినది కాబట్టి ఈరోజు karimnagarలో ఇంత డెవలప్మెంట్ కనబడతా ఉంది. ఇదే స్మార్ట్ సిటీ వరంగల్ కూడా వచ్చింది, మనకంటే 1 ఇయర్ ముందు వచ్చింది. ఈ రోజు వరకు కూడా స్మార్ట్ సిటీ సగం పనులు కూడా పూర్తి కాలేదు. మనకు ఒక అనుభవం ఉన్న వ్యక్తిగా, గతంలో 3-4 సార్లు కార్పొరేటర్గా పనిచేసిన వ్యక్తిగా, karimnagar నగరంలో ఉన్న సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో అది చేయాలని ఆలోచన చేసినాం. మా పాలకవర్గం సహకరించింది, అధికారులు సహకరించారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇక తెలియని వాళ్ళు, తెలిసి తెలియని వాళ్ళు, వాళ్ళ అవగాహన లేని వాళ్ళు, వారు ఏమన్నటువంటి ఇంగిత పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళు ఏది మాట్లాడినా వాళ్ళు మాట్లాడచ్చు. కానీ వాళ్ళకు ఒకటే మేము చెప్పినాం, మేము చాలా ట్రాన్స్పరెంట్గా, నేను మేయర్గా దిగిపోయిన రోజు తెల్లారి జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఇచ్చిన ఫస్ట్ దరఖాస్తు నేనే. karimnagar నగరం చాలా గొప్పగా వేగంగా అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరిగిన దానిలో ఎవరైనా తప్పులు చేసినట్టయితే మీరు విచారణ జరిపించండి, విచారణ జరిపించి బాధ్యుల మీద చర్య తీసుకోవాలని దరఖాస్తు ఇచ్చిన ఏకైక వ్యక్తిగా మేయర్గా నేను ఇచ్చిన. ఎందుకంటే చాలా బాధ్యత, ఒక పదవి అనేది బాధ్యతగా భావించినాం, ప్రజలకు సేవ్ చేసే అవకాశంగా భావించింది తప్పితే వేరే విధంగా భావించలేదు. ఆ విధంగా చేసినాం కాబట్టి ఈరోజు ఈ విధంగా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ పనిచేసినటువంటి అధికారులు పెద్ద పెద్ద స్థానాలు రాష్ట్ర స్థాయిలో ఇక్కడ కమిషనర్గా పనిచేసిన వాళ్ళు, ఇక్కడ కలెక్టర్గా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు. మరి వాళ్ళందరి సూచనల మేరకే పనులు జరిగినాయి, వాళ్ళ ఆధ్వర్యంలోనే పనులు జరిగినాయి. ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఏయుడి అప్పుడున్నట్టు అరవింద్ కుమార్ గారు కావచ్చు, దాని తర్వాత దానకిషోర్ గారు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి శ్రీదేవి గారు కావచ్చు, వీళ్ళందరి ఆధ్వర్యంలో పనులు జరిగినాయి. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ 12 మంది ఉంటే మేయర్గా I'm the one of the member. ఇంకోటి చాలామందికి తెలియదు, ఒక మేయర్ అనే వ్యక్తికి ఈ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన ఏందో అర్థం కాదు. 1 లక్ష రూపాయలు కూడా నామినేషన్ ఇచ్చే అధికారం లేదు. వర్కులు ప్రపోజ్ చేసే వరకే బాధ్యత, ప్రపోజ్ చేసిన తర్వాత పనులు చేయించేదంతా అధికారులే. ఇవన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా జరిగినాయి కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది, ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటారు. నేను క్లియర్ చెప్పిన మున్సిపల్ కార్పొరేషన్లు కానీ ఎక్కడ కానీ ఏదైనా జరిగి ఉంటే మీకు దమ్ము ఉంటే, మీకు ధైర్యం ఉంటే, మీకు సత్తా ఉంటే విచారణ జరిపించుకోవాలి, జరిపించుకొని బాధ్యుల మీద చర్య తీసుకోవాలి. ఎవరైనా పర్లేదు. ఇప్పుడు చేసింది చేయించింది అధికారులు, టెండర్ పిలిచింది అధికారులు, పనులు చేయించింది అధికారులు, బిల్లులు పేమెంట్ చేసింది అధికారులు. దానిలో ఎవరి పాత్ర ఉందో మరి తెలుస్తుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పనులు జరిగినాయి. karimnagar నగరం గొప్ప నగరంగా ఆవిష్కృతమైంది. అలా ఇప్పుడు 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 ఈ విధంగా karimnagar అందంగా ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రజలే ఆశ్చర్యపోతూ ఉన్నారు. కాబట్టి చాలా గొప్ప నగరంగా మార్చిన అవకాశం మాకు వచ్చింది.
మీరు ఇంతకుముందు అంటే మేయర్గా ఉన్నప్పుడు బీఆర్ఎస్లో ఉన్నారు, ఇప్పుడు బీజేపీకి మూవ్ అయ్యారు కదా సార్. అంటే ఇప్పుడు ఈ చేసిన అభివృద్ధిని బీఆర్ఎస్ హయాంలో జరిగిన దాన్ని వాళ్ళ వల్ల జరిగిందంటారా, లేకపోతే మీ స్వయం కృషి ఖాతా అని అంటారా?
ఇప్పుడు ఒకటేనండి, 934 కోట్ల రూపాయలు రావడానికి కారణం ఏంటిది? కరీంనగర్ నగరానికి 934 కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ కింద వచ్చినాయి. ఎవరిచ్చిన స్మార్ట్ సిటీ? 100 స్మార్ట్ సిటీ నగరాలను చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారు భావించిండ్రు. భావించి తెలంగాణకు 2 నగరాలు ఇచ్చిండ్రు, ఒకటి వరంగల్, ఒకటి కరీంనగర్. దానిలో భాగంగా కరీంనగర్ నగరానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు వచ్చినాయి. బండి సంజయ్ గారు ఎంపీ కాకముందు కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీగా ఎన్నికై 2.5 సంవత్సరాలైనా అప్పుడు ప్రజాప్రతినిధుల అంతర్గత తగాదాలతో ఒక్క రూపాయి కూడా విడుదల కాలే. బండి సంజయ్ గారు ఎంపీగా వచ్చిన తర్వాతనే మొదటి విడతగా 196 కోట్ల రూపాయలు, అట్లా దశల వారీగా 934 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు. దాని తర్వాత కరీంనగర్ నగరంలో డ్యామ్ పక్కకు పెట్టుకొని డైలీ వాటర్ ఇవ్వలేని పరిస్థితి, 2 రోజులకోసారి 3 రోజులకోసారి మంచిలు తాగిపించే పరిస్థితి. దాన్ని నివారించడానికి బండి సంజయ్ గారు చొరవ తీసుకొని అమృత్ 1లో అమృత్ 2లో 279 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిండ్రు. దానివల్ల ప్రజలకు డైలీ మంచినీరు సౌకర్యించే పరిస్థితి జరిగింది. అంటే ఇవన్నీ జరిగినాయి కాబట్టి జరిపే సత్తా ఉన్న నాయకుడు బండి సంజయ్ గారు. నిధులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు సంవత్సరాల నుంచి 2 రూపాయలు రాలే ఇప్పటి వరకు. 2 రూపాయలు నిధులు రానటువంటి పరిస్థితిలో ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పట్ల కరీంనగర్ నగరం అభివృద్ధి చెందింది కాబట్టి భవిష్యత్తులో కూడా అభివృద్ధి చెందని ఆలోచన ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి అలా అభివృద్ధి చేసే పార్టీ, ప్రజలకు అందుబాటులో, ప్రజలు నమ్మిన పార్టీ, ప్రజలు మెచ్చే పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీలో చేరడం తప్పకుండా కూడా అభివృద్ధి చేయడంలో నాకు 5 సంవత్సరాలు పూర్తిస్థాయిలో సహకరించిన నాయకుడు బండి సంజయ్ గారు కాబట్టి వారి నాయకత్వంలో పార్టీలో చేరినాం.
అయితే సార్, మీరు మేయర్గా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు, స్మార్ట్ సిటీ పనులు ఎన్నో చేయించారు. ఈ పనులు చేయించిన దాంట్లో ఇది నా ల్యాండ్ మార్క్, ఈ పని నేను ఎంతో కష్టపడి చేశాను, ఇది సక్సెస్ అయింది అనేటువంటి కొన్ని పనులు కానీ ఒకటి రెండు కానీ మీరు చెప్పగలరా?
1 2 కాదు 100 చెప్తా మీకు ఓపుకుంటే. ఎందుకంటే కరీంనగర్ నగరంలో ఈరోజు కలెక్టరేట్ అంత పెద్ద మెయిన్ కలెక్టరేట్ ఉంది. కలెక్టరేట్ ముందర రోడ్ ఏ విధంగా ఉండే, అంబేద్కర్ స్టేడియం ఉండే, పిల్లలు ఆడుకోవడానికి అంబేద్కర్ స్టేడియం ఏ విధంగా ఉండే, గతంలో కట్టరాంపూర్, గతంలో 35 సంవత్సరాల క్రితం మున్సిపల్ కార్పొరేషన్లకు మున్సిపల్ కలిసిన కట్టరాంపూర్ రోడ్ ఏ విధంగా ఉండే, గణేష్ నగర్ రోడ్డు పోవాలంటే ముక్కు మూసుకొని అడ్డం పడే పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా, అది ఏ విధంగా ఉండే, కాపువాడ బైపాస్ రోడ్ ఏ విధంగా ఉండే, ఈ అల్కాపూరి కాలనీ ప్రజలు పోవాలంటే భయపడే పరిస్థితి, హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలు పోవాలంటే భయపడే పరిస్థితి, వీక్లీ మార్కెట్ రోడ్డు తీసుకోండి, టవర్ సర్కిల్లో రోడ్ ఏ విధంగా ఉండే, మన ఉమెన్స్ కాలేజ్ రోడ్ ఏ విధంగా ఉండే, ఇందిరానగర్ రోడ్ ఏ విధంగా ఉండే, కిసాన్ నగర్ రోడ్ ఏ విధంగా ఉండే, విద్యానగర్ రోడ్ ఏ విధంగా ఉండే, ఓల్డ్ లేబర్ అడ్డా రోడ్ ఏ విధంగా ఉండే, జయరామ్ హాస్పిటల్ పక్క గల్లీ ఏ విధంగా ఉండే, ఉమేష్ కాలేజ్ ఇంకా షాలిమార్ రోడ్ ఏ విధంగా ఉండే, మాచర్ల గార్డెన్ దగ్గర వర్షం వస్తే ఇండ్లు మునిగే పరిస్థితి, జ్యోతినగర్ సంతోషి మాతా టెంపుల్ దగ్గర వర్షం వస్తే ఇండ్లు మునిగే పరిస్థితి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే 100 చెప్తాం. బ్రహ్మాండమైన పార్కులు, గతంలో ప్రజలు ఇక్కడ పార్కు పోవాలంటే ఊరవతల చీకట్లో ఉజ్జల పార్క్ పోవాలి, ఉజ్జల పార్క్ పోతే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు, ఏ దొంగలు ఏమి ఇక్కపోతున్న పరిస్థితి. అటువంటిది కరీంనగర్ నగరంలో నడి మధ్యలో 2 బ్రహ్మాండమైన పార్కులు, జ్యోతిబాపుల సర్కస్ గ్రౌండ్ పార్క్ కావచ్చు, మల్టీపర్పస్ పార్క్ కావచ్చు, బ్రహ్మాండమైన పార్కులు నిర్మించాం. ప్రజలు నడవడానికి ఇబ్బంది ఉంటే అన్ని గ్రౌండ్లలో వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసినాం. ప్రజల ఆరోగ్యం కోసం చెప్పాలంటే ఓపెన్ జిమ్లు కరీంనగర్లో 40-50 ఓపెన్ జిమ్లు ఏర్పాటు చేసినాం. అందమైన మార్కెట్లు, ప్రజలు కూరగాయలు ఉన్నారంటే కశ్మీర్గడ్డ మార్కెట్ దీరావస్థలు ఉంటే కశ్మీర్గడ్డ మార్కెట్ నిర్మిస్తున్నాం. నిరుద్యోగులు పెద్ద మనుషులు పోయి చదువుకోవాలంటే లైబ్రరీ సరిపోతుందంటే 10 లక్షలు 10 కోట్ల రూపాయలు అంటే లైబ్రరీ, బ్రహ్మాండ లైబ్రరీ నిర్మిస్తూ ఉన్నాం. ఈ విధంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి. నైట్ ఫుడ్ కోర్ట్, గతంలో ప్రజలు ఏదో సిటీ వాతావరణంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే లేని పరిస్థితి. విద్యానగర్ శాతవాహన యూనివర్సిటీ దగ్గర బ్రహ్మాండమైన నైట్ ఫుడ్ కోర్ట్స్ నిర్మాణం చేసినాం. సెంట్రల్ లైటింగ్, గతంలో bypass road, Sircilla bypass road కానీ, బొమ్మకల్ బైపాస్ రోడ్ కానీ ఎక్కడ కూడా రాత్రిపూట ఏంటంటే పూర్వం చీకటితో ఉండే పరిస్థితి, బ్రహ్మాండమైన లైటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అంటే మేము చేసిన ప్రతి పని ప్రజలకు ఉపయోగపడే చేసినాం. అంటే చెప్తున్న గతంలో 5 సంవత్సరాల క్రితం కరీంనగర్ చూసిన వాళ్ళు ఈ 5 సంవత్సరాల తర్వాత కరీంనగర్ చూసిన వాళ్ళకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఏ విధంగా ట్రాన్స్ఫార్మేషన్ అయింది కరీంనగర్ నగర అభివృద్ధి అనేది, దాని వెనుక మా కృషి ఉంది. ప్రతి రోడ్ వెనుక మా కృషి ఉంది. ప్రతి రోడ్ వెనుక బండి సంజయ్ గారి యొక్క ఆదేశాలని, ప్రతి రోడ్ వెనుక బండి సంజయ్ గారి యొక్క సలహాలని, ప్రతి లైట్ పెట్టిన కాడ, ప్రతి చేసిన కాడ బండి సంజయ్ గారు ఇచ్చిన సలహాలు, వారి నిధులు ఎక్కడ నిధులకు అడ్డం రాకపోయినా కూడా కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు వస్తే కూడా ఏడాది వరకు కూడా నిధులు విడుదల లేక రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్న పరిస్థితులు వెంటనే బండి సంజయ్ గారి దృష్టికి తీసుకెళ్తే వారు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే నిధులు విడుదల చేయించడం. ఆ విధంగా నిధులు విడుదల చేయించడంలో కానీ కేంద్రం నుంచి తీయించడంలో, రాష్ట్రం ఆపుకుంటే రాష్ట్రం నుంచి విడుదల చేయించడంలో సంజయ్ గారు చాలా సహకరించారు. ఈరోజు కరీంనగర్ స్మార్ట్ సిటీ ఇంత డెవలప్మెంట్ జరిగిందంటే 100% భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారు కృషి ఉంది. మేము చిత్తశుద్ధితో పనిచేసినాం. ప్రజల సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి ఈరోజు జ్యోతినగర్లో ఎంత వర్షం పడ్డా కూడా ఒక చుక్క నీళ్ళు ఇంట్లోకి వస్తలేవు. ఈరోజు మాచర్ల గార్డెన్ దగ్గర ఎంత వర్షం పడ్డా ఒక చుక్క నీళ్ళకి వస్తలేవు. ఈరోజు టాటా హాస్పిటల్ దగ్గర ఎంత వర్షం పడ్డా ఇళ్ళ నీళ్ళు వస్తలేవు. ఈరోజు ఆమీర్ నగర్లో ఎంత వర్షం పడ్డా ఒక చుక్క నీళ్ళు వస్తలేవు. ఈరోజు అల్కాపూరి కాలనీ కావచ్చు, చూసుకోవాలంటే ఎన్నో ఎన్నో కాలనీస్ ఆ విధంగా చేసిన ప్రజలు సంతోషంగా ఎంతో ఆనందంగా గడపడం అది మాకు తృప్తినిస్తుంది.
సార్, ఇప్పుడు మీ డివిజన్లో ఇంకా మిగిలిపోయిన పనులు ఏమైనా ఉన్నాయా? వాటిని ముందు మీరు గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
దాదాపుగా మా డివిజన్ ఒక ఆదర్శవంతమైన డివిజన్గా ఉన్నది. కరీంనగర్ నగరంలోనే ఒక ఆదర్శవంతమైన డివిజన్గా చెప్పుకోవచ్చు. చెప్పుకోవడానికి కూడా నేను గర్వపడతా ఉన్నా. ఇంకేమన్నా పాత రోడ్స్ ఎక్కడైనా డ్యామేజ్ అయి ఉంటే, ఏదైనా పాత డ్రైనేజీలు ఎక్కడైనా కూలిపోయి ఉంటే అవి తప్పకుండా చేస్తాం. కొన్ని కొన్ని కొత్త ప్రాంతం కలిసింది, వివేకానంద స్కూల్ ఏదైతే ఆ ప్రాంతం కలిసిందో అద్వైత స్కూల్ ఏరియాలో అది చాలా నిర్లక్ష్యానికి గురైంది. అది గతంలో మా డివిజన్లో లేకుండే ఆ ప్రాంతంలో సమస్యలు పరిష్కరించుకుంటాం. ఇంకా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా తప్పకుండా కూడా మా సమస్యలు లేని డివిజన్గా మా 42వ డివిజన్ తీర్చుకోవడమే మా బాధ్యత.
Thank you sir. మీరు గెలుపొందాలని, మరోసారి ప్రజలతో కలిసి పనిచేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you so much sir.
Thank you అండి.
విన్నారు కదా మన తాజా మాజీ మేయర్ సునీల్ రావు గారి మాటలు. మరోసారి వారు ప్రజలతో పనిచేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని మా my3 channel కూడా కోరుకుంటుంది. All the best to them.